హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉండారు ఫ్రెండ్స్? అందరూ బాగుండారా? ఈరోజు శ్రావణ శుక్రవారం, అందరికీ శుభాకాంక్షలు. ఈరోజు మొదటి వారం అండి. పొద్దున్నైతే నేను పూజ అంతా కూడా చేసేసుకున్నాను. పూజ అంతా కూడా మీకైతే షేర్ చేసుకుంటాను. సాయంత్రము సాయంత్రము సంధ్యాదీపం అయితే వెలిగించేసుకున్నానండి ఆరు గంటలకల్లాను. ఉదయం సాయంత్రం రెండు సార్లు చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది. పొద్దున్నే బ్రహ్మముహూర్తానే పూజ చేసుకోండి ఎవరైనా కానీ, చాలా మంచి జరుగుతుంది. సాయంత్రం అయితే సూర్యుడు అస్తమించిన తర్వాత ఆరు తర్వాత ఆరు తర్వాత ఆరున్నర కల్లా కూడా ఇంట్లో పూజ అంతా కూడా చేసుకోవాలి. చేసుకుంటే మనకి చాలా మంచి జరుగుతుంది. దీపారాధనకి చాలా శక్తివంతమైనది, చాలా గొప్పదండి అసలుకి. అందుకనే గుడుల్లో కూడా చూడండి, ఉదయము సాయంత్రం రెండు సార్లు చేస్తారు, చాలా మంచి జరుగుతుంది. కానీ ఇది గుడిలోకి వెళ్తే చాలా మనసంతా కూడా ప్రశాంతంగా అయితే ఉంటుందండి. అలాగే మన ఇల్లు కూడా ఒక గుడితో సమానమైన, మనం కూడా పొద్దున సాయంత్రం చేసుకుంటే చాలా మంచి జరుగుతుందండి. మనమైతే మనమైతే ఏమి కూడా కోరుకోబడలేదండి, ఆ కోరికలు అయితే అస్సలు కోరబడలేదు. మనము మనం ఉదయం సాయంత్రం ఓపికగా నిద్రలేసేసి చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది. ఒక చిన్న కథ అండి. ఒకరైతే ఆయనైతే కొంచెం డబ్బులు ఉన్నాయన, ఇద్దరైతే ఏమి లే లేని వాళ్ళు. వాళ్ళకైతే కొంచెం డబ్బులు అని అంటే ఇద్దరికి కలిపేసి చెరు పదివేలు అయితే ఇస్తాడు ఆయన. ఒక ఒక ఆయన ఇచ్చేస్తే ఆయన అయితే ఆయన ఎంత ఖర్చు పెడతాడా, ఈయన ఎంత ఖర్చు పెడతాడని చెప్పి వాళ్ళిద్దరికైతే పరీక్ష అయితే పెడతాడు. ఒక ఆయన అయితే అది చిన్న ఇల్లులు, చెరొక ఇల్లు, పూరి గుడిసెలు, ఒక చీకటి ఇల్లే ఇస్తాడు ఆయనకైతే. ఆ ఇంట్లో నువ్వైతే ఈ పదివేలకి వస్తువులన్నీ కొనేసి పెట్టేసేయి, ఇద్దరికి అదే చెప్తాడు. ఆయనైతే పదివేలు తీసుకున్న ఆయన వస్తువులన్నీ కొనేసి ఆ చీకటి ఇంట్లో అయితే ఆ గుడిసెలో అయితే పెట్టేస్తాడు. ఇంకొక ఆయన అయితే ఆ పదివేల్లో కొంచెం డబ్బులు తీసుకొని దీపారాధన చేస్తాడు. ధూప దీపాలతో అయితే అన్నీ కూడా ఆ చీకటి ఇంట్లో అయితే పెట్టేస్తాడు అని చెప్పేసి మిగిలిన డబ్బులు ఏమంటే ఆయనకి ఇచ్చేస్తాడు. ఇంకొక ఆయన పదివేలు అంతా అయిపిచ్చేసి ఇంకా కూడా ఆ ఇల్లు అయితే ఇంకా వెలుతుగానే ఉందంట. అప్పుడు పోయేసి ఈయనేమంటే పదివేలు ఇస్తే ఈయనకేం సాలలేదని చెప్పాడు. ఈయనేమంటే కొంచెం డబ్బులు తీసుకునే ఇల్లంతా నిండిపోయింది అని చెప్పి మిగిలిన డబ్బులు ఇచ్చేస్తాడు. వీళ్ళిద్దరూ ఏం చేశారా ఏందని చెప్పి ఆయన అయితే వచ్చేసి ఇద్దరు గుడిసెల దగ్గర చూసేశాడు. ఈయన గుడిసెలో సామాన్లన్నీ ఉన్నాయి, ఇల్లంతా కూడా చిన్న ఇల్లు అంతా చీకటిగానే ఉండిపోయింది. ఈయన ఇల్లు చూసేలేకే ఏమీ లేవు, ధూప దీపాలతో వెలుగుతో చిన్న దీపారాధన అయితే చేసేసాడు ఆయన. నువ్వుల నూనె పోసేసి ఇల్లంతా కూడా నిండిపోయి ఉంది వెలుగుతోనూ. అంత శక్తివంతమైనది దీపారాధన అంటే. దేవుడికి దేవుడి దగ్గర చేసుకుంటే మనకి చాలా మంచి జరుగుతుంది. అంతా పాజిటివ్గానే ఉంటుంది, అంటే నెగిటివ్ అయితే అస్సలు రాదండి. చాలా బాగుంటుంది. ఎవరైనా కానీ పొద్దున్నే నిద్ర లేచేసి ఇలాగ చేయండి, పొద్దున సాయంత్రం.